పుష్ప 2 తొక్కిసలాటలో గాయపడిన శ్రీతేజ్ కిమ్స్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్. పుష్ప 2 చిత్రం ప్రీమియర్ షో సందర్భంగా గత ఏడాది డిసెంబర్ 4న హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడి సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను వైద్యులు మంగళవారం డిశ్చార్జ్ చేశారు. ఇదే ఘటనలో బాలుడి తల్లి రేవతి మృతి చెందిన విషయం తెలిసిందే. శ్రీతేజ్కు పోలీసులు సిపిఆర్ చేసి వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించి అక్కడి నుంచి కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. అప్పటి నుంచి 4 నెలల 25 రోజుల పాటు ఆసుపత్రిలోనే చికిత్స అందించారు వైద్యులు. ప్రస్తుతం అతడి ఆరోగ్య పరిస్థితి కాస్త నిలకడగా ఉందని, పైపు ద్వారానే ద్రవ ఆహారం తీసుకుంటున్నారనేసి వైద్యులు తెలిపారు. మెదడు పనితీరు మాత్రం మెరుగుపడకపోవడంతో కిమ్స్ అనుబంధ న్యూరో రిహాబిలిటేషన్ సెంటర్కు పంపారు. అక్కడ కొన్ని రోజుల తర్వాత ఉన్న తర్వాత ఇంటికి తీసుకువెళ్ళొచ్చని వైద్యులు తెలిపారు. శ్రీతేజ్ కళ్ళు తెరిచి చూస్తున్నప్పటికీ ఇప్పటికీ తనను, తన కుమార్తెను గుర్తుపట్టలేకపోతున్నాడని తండ్రి భాస్కర్ తెలిపారు. 4 నెలలకు పైగా చికిత్స అందించిన కిమ్స్ యాజమాన్యం డబ్బులు తీసుకోలేదు. మాకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలనేసి బాలుడి తండ్రి భాస్కర్ తెలిపారు. అయితే ఈ ఘటన చాలా బాధాకరం. ఇది డిసెంబర్ 4న పుష్ప 2 రిలీజ్ సందర్భంగా తొక్కిసలాట సంధ్య థియేటర్ ఒక తొక్కిసలాటలోని ఈ కుటుంబ సినిమా ప్రీమియర్ షో చూడడానికి కుటుంబంతో సహా వచ్చారు. అయితే అక్కడికి హీరో అల్లు అర్జున్ రావడంతో ఒక్కసారిగా అభిమానులు పోటెత్తడంతో ఆడ కంట్రోల్ చేయడానికి థియేటర్ సిబ్బంది మరి పోలీసుల వల్ల కూడా కాలేదు. ఈ తొక్కిసలాటలో బాలుడి తల్లి రేవతి కూడా అక్కడే స్పాట్లో చనిపోయింది. బాలుడు కూడా స్పృహ తప్పి పడిపోవడంతో పోలీసులు సిపిఆర్ చేసి, ప్రాథమిక సిపిఆర్ చేసి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తరలించారు. అక్కడ నుంచి కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ ఘటనపై ప్రభుత్వం సీరియస్గా వ్యవహరించడంతో పాటు పలు సంఘాలు, పౌర సంఘాలు, పలు ప్రజా సంఘాలు కూడా దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఈ కేసులోనే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యి కూడా బెయిల్పై బయటికి వచ్చాడు. దీనిపై థియేటర్ యాజమాన్యం ఇతర కొంతమందిని కూడా నోటీసులు ఇచ్చేసి అరెస్ట్ చేసి అరెస్ట్ చేశారు. అయితే ఈ ఘటనపై పుష్ప 2 చిత్రం నిర్మాతలు కూడా స్పందించి వారికి ఆర్థిక భరోసానిచ్చి బాలుడి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్టు సమాచారం అందుతుంది. అంతేకాకుండా 4 నెలల 25 రోజుల పాటు కిమ్స్ ఆసుపత్రిలోనే చికిత్స తీసుకున్న శ్రీతేజ్ మంగళవారం రోజు వైద్యులు డిశ్చార్జ్ చేశారు. కాకపోతే అతనికి ఇంకా పూర్తిగా కోలుకోలేదు. అతన్ని హ్యూమన్ మనుషులను గుర్తించడం లేదు. ఆహారం కూడా పైపుల ద్వారానే తీసుకుంటున్నాడు. ఇంకా మెదడు పనితీరు కూడా ఇంకా పూర్తిగా నార్మల్ స్టేజ్కి రాలేదని వైద్యులు చెప్పారు. కిమ్స్ ఆసుపత్రికి అనుబంధంగా ఉన్న రీహాబిలిటేషన్ సెంటర్కు పంపారు. అక్కడ కొన్ని రోజులు ఉన్న తర్వాత శ్రీతేజ్ను ఇంటికి తీసుకువెళ్ళొచ్చని వైద్యులు తెలిపారు. కానీ తండ్రి మాత్రం శ్రీతేజ్ తండ్రి భాస్కర్ మాత్రం కళ్ళు తెరిచి చూస్తున్నాడు కానీ తమను గుర్తుపట్టడం లేదనేసి భాస్కర్ వాపోయాడు. 4 నెలల పైగా చికిత్స అందించిన వైద్యులకు, సహకారం అందించిన ప్రభుత్వానికి, ఆర్థిక సహకారం అందించిన చిత్ర నిర్మాతలకు కూడా కృతజ్ఞత తెలిపాడు తండ్రి భాస్కర్. ఏదేమైనా ఇది చాలా బాధాకరమైన ఘటన. అప్పట్లో తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా సీరియస్ అయ్యారు. దీనిపైన కనీసం పరిజ్ఞానం, కనీస అవగాహన లేకుండా అల్లు అర్జున్ వ్యవహరించారనేసి, అల్లు అర్జున్ రాకతోనే అభిమానులు కిక్కిరిసడంతోనే ఈ ఘటన చోటు చేసుకుందనేసి అసెంబ్లీలో ప్రకటించారు. దీనిపైన నిష్పక్షపాతంగా దర్యాప్తు చేపట్టి బాధ్యులపైన చర్యలు తీసుకుంటామని అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డి ప్రకటించారు. అందులో భాగంగానే థియేటర్ యాజమాన్యం అల్లు అర్జున్ టీంపై, అల్లు అర్జున్పై, చిత్ర నిర్మాతలపై కూడా దీనిపై కేసు పెట్టారు. అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేసి బెయిల్పై బయటికి వచ్చారు. ఈ కేసు ఇంకా ఇప్పటికీ కోర్టులోనే కొనసాగుతూనే ఉంది, కోర్టులో నడుస్తుంది. అల్లు అర్జున్ మాత్రం బెయిల్పై బయటికి వచ్చారు. ఏదేమైనప్పటికీ సినిమా హీరోలు కొత్త చిత్రాలు విడుదలైనప్పుడు ర్యాలీలు, రోడ్ షోలు నిర్వహించడం వల్ల సామాన్య పేదలు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలే బాధపడుతుంటారు. దీనికి ఉదాహరణ ఈ శ్రీతేజ్ కుటుంబం. తల్లి మరణించింది, కొడుకు హాస్పిటలైజేషన్ అయ్యాడు. తండ్రి కూతురును పట్టుకొని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాడు. ఈ యొక్క ఘటన కుటుంబాన్ని రోడ్డున పడేసింది. ఇది చాలా బాధాకరం. ఇకనైనా సినిమా ప్రమోషన్లు రిలీజ్ అప్పుడు కానివ్వండి, హీరోలు, హీరోయిన్లు, ప్రొడ్యూసర్స్ బాధ్యతాయుతంగా వ్యవహరించి ఉంటే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవు. అప్పటికీ పోలీసులు పుష్ప 2 రిలీజ్ సందర్భంగా ఆంక్షలు విధించారు. అల్లు అర్జున్కు ఎలాంటి పర్మిషన్ ఇవ్వకపోయినా అహంకారంతో, అధికారంతో, ఆర్థిక మదంతో శ్రీ సంధ్యా థియేటర్ దగ్గర దాదాపు 2 కిలోమీటర్ల ర్యాలీ నిర్వహించారని పోలీసులు చెప్తున్నారు. కానీ ఏదేమైనప్పటికీ ఈ ఘటన జరగడం మాత్రం బాధాకరం. ఇక నుంచి ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాము.